హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ధనుక కంపెనీ వారు కెల్డాన్ అండి. ఈ కెల్డాను దేనికి పనిచేస్తుందా మీకైతే ఈ వీడియో ద్వారా వివరిస్తానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ధనుక కంపెనీ కెల్డాన్, ఇది బాగా పాత కంపెనీ అండి. చాలా రోజుల నుంచి అయితే ఈ కంపెనీ నడుస్తుంది. చాలామంది కూడా వాడుతున్నారండి. ఈ కెల్డాన్ వచ్చేసి ఈ కెల్డాన్లో కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% ఎస్పీలో ఉంటుందండి. ఇది కెల్డాను కిమికీటక నాశిని. అంటే ఈ కెల్డాను మనం నాటు వేసిన ఫస్ట్ దఫాలైతే క్లోరోపైరాపాస్ 50 అయితే కొడతాము పచ్చపురుగుకి. తర్వాత రెండో దఫా అంటే అమ్మడెమ్మడి ఒక నెల పైరు అయినప్పుడు అప్పుడు మనం పచ్చపురుగుకి క్లోరోపైరాపాస్ అది పనిచేయదండి. తర్వాత మనం ఈ కెల్డాన్ ధనుక వారి కెల్డాన్ పొడినైతే అది పొడి రూపంలో ఉంటుందండి కెల్డాను. అది కూడా బ్లూ కలర్లో ఉంటుంది, పొడి రూపంలో బ్లూ కలర్లో ఉంటుంది కెల్డాన్ పొడి. ఆ పొడిని మనం పొలం మీద పిచికారీ చేసుకుంటే ఈ క్రిమికీటక నాశిని అన్నాను కదా, దేనికి దేనికి పనిచేస్తుందంటే పచ్చ పురుగు, ఆకుముడత పురుగు, ఈ రెండిట్లకైతే పనిచేస్తుందండి. ఇది చూడండి, ఈ ప్యాకెట్ రూపంలో వస్తుందండి. ఎకరాకు వచ్చి 250 గ్రాములండి. ఇదిగో చూడండి, ఎకరాకు వచ్చి 250 గ్రాములు. కంపెనీ వచ్చి ధనుకా కంపెనీ, మంచి కంపెనీ, మంచి ప్రోడక్ట్ అండి. తర్వాత కెల్డాన్ 50 ఎస్పీలో ఉంటుందండి. ఇది ఎకరాకు వచ్చి 250 గ్రాములండి.
ఇది మనం పిచికారీ అంటే ఎకరాకు వచ్చి అమ్మిడమ్మిడి 8 ట్యాంకీలు కొట్టుకోవచ్చండి. 8 8 16 అంటే 20 లీటర్లు ట్యాంకీ, 16 160 లీటర్ల నీటితో మనం ఎకరాకి పిచికారీ చేస్తే ఈ పచ్చ పురుగు, ఆకుముడత పురుగు సమర్థంగా నశిస్తుందండి. తర్వాత ఈ కెల్డాను గొలుకుల రూపంలో కూడా వస్తుందండి. ఇది మామూలుగా పైరు మీద పిచికారీ చేసేది. తర్వాత పిండిలో, అదేనండి ఎరువులో కలుపుకొని చల్లేదన్నమాట. అంటే గొలికల రూపంలో అయితే వస్తుందండి. ఎకరాకు వచ్చి 10 కిలోలు, 10 కిలోలైనా లేకపోతే 8 కిలోలైనా వేసుకుంటే ఈ పచ్చ పురుగు, తర్వాత ఈ కాండం తొలిచే పురుగు, ఈ రెండు ఈ పురుగులైతే చనిపోతాయండి. ఈ కెల్డాను పొడి వచ్చేసి మార్కెట్ రేట్ వచ్చేసి 350 రూపాయల నుండి 400 రూపాయలు లోపు అయితే కాలు కేజీ అయితే వస్తుందండి. 250 గ్రాములు ఒక ఎకరాకి. గొలికలు కూడా అమ్మడి కేజీ 150 రూపాయల లెక్కన ఉంటుందండి కేజీ. చూడండి కెల్డాన్ పొడి కూడా ఇది బాగా పనిచేస్తుందండి. ఈ కెల్డాన్ పొడి చాలామంది వాడుతున్నారు, మేము కూడా వాడుతున్నాను. అంటే ఇది చాలా చాలా కాలం నుంచి ఈ ప్రోడక్ట్ మా ప్రాంతంలో అయితే వాడుతున్నారండి. కెల్డాను బాగా పనిచేస్తుంది. సరే ఫ్రెండ్స్, నేను ఈ కెల్డాన్ పొడి గురించి, తర్వాత కెల్డాన్ గుళికల గురించి మీకైతే తెలియజేశాను. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.